వెల్కమ్ టు ఛానల్ జూన్ ఇరవై తొమ్మిది ద్వాదశ రాశుల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు ఈరోజు మరీ శక్తి ఉత్సాహం గలది కాదు చిన్న వాటికి కూడా మీరు చిరాకు పడిపోతూ ఉంటారు మీరు డబ్బును సంపాదించినా కూడా పెరిగిన ఖర్చుల వలన దాచుకోలేకపోతారు మీ అతి ఉదార స్వభావము బంధు దర్శగా తీసుకుని దుర్వినియోగం చేయడానికి ప్రయత్నిస్తారు మీకు మీరుగా దాచుకోలేకపోతారు మీ అతి ఉదారత స్వభావాన్ని బంధు తీసుకుంటారు మీకు మీరుగా నియంత్రించుకోండి లేకుంటే మోసపోతారు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఉదారత కొంతవరకు అయితే మంచిదే కానీ మిది మీరితే ప్రమాదాలకు దారితీస్తుంది ప్రేమలో మీకు అగ్నిత్వానికి క్షమాపణ చెప్పండి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటూ ఉంటాయి మెరుగుపరుచుకోవడానికి సమయం కేటాయిస్తారు ఏమీ చేయకపోవడం కంటే ఇది నయం నల్లని మరియు తెలుపు నువ్వుల విత్తనాలను సమా సమాన రంగులో ఒక రంగురంగుల వస్తువులు ఉంచండి మరియు అద్భుతమైన ఆరోగ్యానికి ఎల్లప్పుడూ ఆస్వాదించండి ఋషభ రాశి జాతుకులు మీ శత్రువుల జాబితాలోకి నెట్టవలసిన వాటిలో ఒకటి మీ తగ్గులో మాలిబుద్ధి ఎవరు మిమ్మల్ని రెచ్చగొట్టకుండా ఉండాలి కాక అదేదో తరువాత మీరు పశ్చాత్తాపంతో కుమిలిపోయేలాగా జరగరాదు ఇంత పూర్వ మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన మీకు ఈరోజు మంచి ఫలితాలు వస్తాయి మీరు చిరకాలంగా ఉన్న అప్పులను తెచ్చేస్తారు ప్రేమలోని బాధను మీరు అనుభవిస్తారు ఈరోజు మీ చేతుల్లో కాలి సంధించి చాలా ఉంటుంది మీరు దాన్ని దానం చేస్తారు ఉపయోగిస్తారు దీనివల్ల మీ మానసిక ప్రశాంతత పొందుతారు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణిస్తుంది ఈరోజు మిమ్మల్ని బాగా కొంగతీసి ఒత్తిడి పాలు చేస్తుంది ఈరోజు మీ అంత మంచిగా ఉంటుంది మీ ప్రేమైన వారు మంచి మూడ్లో ఉంటారు మీరు వేసే జోకులు మనసులను నవ్వుకుంటారు నిరంతరం మంచి ఆరోగ్యానికి ఒక అవకాశం జరిగిన సంపద కోసం మిథన రాశి జాతకులు మిథున రాశి జాతకులకు మీ చిన్నతనాల గుర్తులు మిమ్మల్ని ఆవరిస్తాయి ఈ క్రమంలో మీకు మీరే అనవసరమైన మానసిక ఆందోళన కల్పించుకుంటారు వాటిలో ప్రధానమైనది కనీసం అప్పుడప్పుడైనా సరే పిల్లల్లాగా ఉండకపోతున్నామే అనేది బాధకు కారణం కాగలదు తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాల్లో నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి స్నేహితులు మీ రోజుల్లో ప్రకాశాన్ని నింపుతారు ఎందుకనంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంభ్రమాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు ఉత్తర ప్రత్యర్థరాల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఉంది మీ దబాయింపు స్వభావం మీ సహ ఉద్యోగులతో విమర్శకు గురవుతుంది ఎంత తీరిక లేని పనులు ఉన్నప్పటికీ కనుక మీ కొరకు సమయాన్ని కేటాయించుకోతే సమయాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో తెలుసుకోండి ఇది భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుంది మీరు కనుక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం ప్రతిపిస్తూ ఉంటే అది మీకు దొరికి ఆనందకరమైన రోజు అవుతుంది వ్యాపార వృత్తిలో పురోగతి సాధించడానికి దుర్గా చాలిస మరియు దుర్గా శ్లోకాలను చెప్పండి కర్కాటక రాశి జాతకులు అనవసరమైన విషయాలు వాదిస్తూ మీ శక్తిని వృధా చేసుకోకండి వాదనల వల్ల ఎప్పుడైనా వదిగేదేమీ లేదు పైగా నష్టపోయేదే ఉంటుందని గుర్తుంచుకోండి ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాలను తీసుకొస్తాయి ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకే బంధువులు మిత్రులు వస్తారు మీరు మీరు మీ ప్రేమ భాగస్వామి రోజు ప్రేమ సాగర్లో మునిగిరతారు ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు వెబ్ డిజైన్లకు మంచి రోజు మీ అటెన్షన్ అంతా కేంద్రీకరించండి మీరు సైన్ అవ్వబోతున్నారు కొంతమంది అయితే సముద్రాలు దాటి వెళ్లవలసి వస్తారు మీరు ఈరోజు మీకు నచ్చిన పనులు చేయాలనుకుంటారు కానీ పని మీ ఆ పనులు చేయలేరు నులివెచ్చని స్పర్శలు ముద్దులు కౌగలింతులతో వైవాహిక జీవితంలో ఎల్లలేని ప్రాధాన్యత ఉంది ఈ ఈరోజు మీరు ఎంతగానో అనుభూతిలో తెచ్చుకుంటారు ఆంజనేయ స్వామి దగ్గర సింధూరాన్ని అందించండి సింహరాశి వారు సింహరాశి వారికి సాయంత్రం కొంచెం రిలాక్స్ అవ్వండి ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుండి వస్తాయి ఇంటి వద్ద లేదా సామాజిక సమావేశ స్థలాలలో రిపేరు పనులు మిమ్మల్ని వ్యాపకం కల్పించి విజయగా ఉంచుతాయి నిబ్బరం కోల్పోకండి వైఫల్యాలు చాలా సహజం అనే జీవన సౌందర్యం ఈ రోజు చాలా చురుకుగాను మీ అందరికి చాలా చక్కగా సోషల్ డే గాను ఉంటుంది మీ నుంచి సలహా కోసం వారు ఎదురు చూస్తారు మీ నోటి నుంచి ఏది వస్తే దానికి అంగీకరించి ఇస్తారు ఒంటరిగా సమయం గడపడం మంచిది కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తారు కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదింపు వారితో సమస్యలు చెప్పుకోండి జోక్యం మీ జీవిత భాగస్వామి బంధాన్ని పాటు చేస్తుంది సంగతి మోచుక హనుమానాష్టక పట్టణం చేయడం ద్వారా మంచిగా ఉంటుంది కన్యారాశి వారు కన్యా రాశి జాతకులకు నిరాశ నిస్పృహ మిమ్మల్ని లోబరుచుకునేవ్వకండి మీరు రోజు మీ తోబుట్టల నుంచి సలహా సహకారాలు పొందుతారు వయసు మీరు ఒక ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది ఒక ప్రియమైన సందేహం వల్ల ఈ రోజు అంత సంతోషంతో హాయితో నిండిపోతుంది ముఖ్యమైన నిర్ణయాలు దశనాల వరకు చేస్తూ పోతే విజయం మీదే కొత్త ఆలోచనలు పరిష్కరించడానికి సరైన సమయము రోజు మీరు మీ జీవిత భాగస్తో మరోసారి ప్రేమలో పడతారు పాత మరియు చిరిగిన పుస్తకాలు పారవేయండి జీవితం సజావుగా సాగుతుంది వారు తులారాశి జాతకులకు మీ ప్రయత్నాలలో మీరు సఫలత పొందడంతో మీ నిరంతరం సానుకూలత ప్రసరింపబడుతుంది మీరు ఇతరుల కోసం ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా చేస్తాయి తమకు ప్రేమైన వారితో కొద్ది రోజుల సెలపై ఉన్నవారికి పోవడం తమ మధుర సమయాన్ని గడుపుతారు జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చర్యలు చెప్పదగిన వారితో కలిసి ఉండండి ఈ రాశి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి ఈ రోజు భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు మెరుగైన ఆర్థిక పరిస్థితుల నల్ల సరిహద్దులతో తెలుసు తెలుపు జ్యోతి జాతీయులకు ఇవ్వండి రుచిక రాశి వారు రుచిక రాసి జాతికులకు డ్రైవ్ చేసేటప్పుడు జాతిగా ఉండండి ఈ రాశిలో ఉన్న స్థిరపడిన పేరు పొందని వ్యాపారవేత్తలు ఈ రోజు పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించడం మంచిది ఇంటిలో పరిస్థితులు అంత సంతోషంగా మరియు నిదారంగా ఉండేలాగా కనిపించడం లేదు ప్రేమ తిరుగుబాటు బాగా అవసాహాన్ని ఇచ్చినా ఎక్కువ కాలం నిలవదు సీనియర్ల నుంచి మరియు సహ ఉద్యోగులు సపోర్ట్ మెచ్చుకోలు అందుతారు అది మీ నైతిక బలాన్ని నమ్మకాన్ని పెంచుతాయి మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో గురుద్వారాల్లో ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు మరియు అనవసర సమస్యలు వివాదాలకు దూరంగా ఉంటారు ఈ రోజు జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో బాగా పట్టింపుగా ఉంటారు పరమశివుడికి లేదా రావచీడు దగ్గర రెండు లేదా మూడు నమ్మకాలు ఉంచడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు ధనుసు వారు ధనుస రాశి వారికి ఒత్తిడి మీకు చిన్నపాటి అనారోగ్యాన్ని కలిగిస్తుంది రిలాక్స్ అవడానికి స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల మధ్యన కూర్చోండి ఈ రోజు మరుపు చేయడం అనేది మీ వృద్ధికి ఆర్థిక సురక్షితను మెరుగుపడుతుంది మీ బిడ్డ మీ అంచనాలను తగినట్లుగా ఎదగడానికి మోటివేట్ చేయండి కానీ అద్భుతాలు జరుగుతాయని అతను ప్రయత్నించడం మాత్రం అనుకోవద్దు కాకపోతే మీ ప్రోత్సాహం ప్రోత్సాహం అతను తప్పకుండా ఉత్సాహనిస్తాయి గతకాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా వస్తాయి ఆఫీస్ మీ శత్రువులే మీకు చేసే ఒక మంచి పనుల వల్ల ఈ రోజు మిత్రులుగా మారుతారు ఈ రాశి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ ఫోన్లు చూడటం ద్వారా ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి బయటకు వెళ్లి అద్భుతమైన సమయాన్ని గడుపుతారు మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు ఏదో ఒక రూపంలో గోల్డ్ లేదా పశుదారాన్ని ధరించండి మకర రాశి వారు మకర రాశి వారికి మిత్రులతో గడిపే సాయంత్రం గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి కానీ తినడం మీకు మరుసటి రోజు ఉదయాన్ని అప్సెట్ చేస్తుంది ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు గ్రహాలు నక్షత్రాల యొక్క స్థితిగతుల వల్ల మీరు ధన లాభంతో అద్భుతమైన ఫలితాలు పొందుతారు మీ ప్రేమించే వారితో వచ్చిన అబద్దాలు తొలగిపోతాయి ఇది మీ జీవితంలోకి వెళ్ళి అత్యంత అద్భుతమైన రోజు కాబోతుంది మీరు ఎన్నెన్నో సాధించే శక్తి ఉంది ఎదురుచిన అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి సెమినార్లు ఎగ్జిబిషన్ల వల్ల మీకు కొత్త విషయాలు తెలుస్తాయి కాంటాక్టులు పెరుగుతాయి మీ జీవిత భాగస్వామితాలకు అంతర్గత సౌందర్యము ఈ రోజు ఉబికి ఉబికి బయటకు వచ్చి మిమ్మల్ని ఒక వైపు ముంచెత్తుంది అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం అనవసరమైన ప్రజలకు నేల పసుపు రంగుతో తయారు చేసిన మిఠాయిలు మరియు రుచిగల పదార్థాలు పంపిణీ చేయండి కుంభరాశి వారు కుంభరాశి జాతకులకు ఈ రోజున తీవ్ర కోపం వివాదాలకు తగులకు దారితీస్తుంది మీరు చుట్టుపక్కల ఒకరు మిమ్మల్ని ఆర్థిక సాయం చేయమని అడుగుతారు వారి అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని ఇవ్వండి లేంటూ నష్టం తప్పదు సాధారణ పరిచేస్తులతో మీ వ్యక్తిగత విషయాలు పంచుకోకండి మీ శ్రీమతి తరపు బంధువులు రాక ఆటంకం కలిగించడం వల్ల మీ రోజు ప్లాన్ ఖరాబ్ అవుతుంది ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయగల భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తున్నట్లు అవుతుంది ఖాళీ సమయంలో ప్రాణుని ప్రారంభించాలని రూపకల్పన చేసుకుంటే ప్రారంభించిన పనులు పూర్తి చేస్తారు దాంపత్య జీవితానికి సంబంధించి తనకు ఆనందం లేనంటే ఈ రోజు జీవిత భాగస్ రుచిపడతారు మీ కలవడానికి ముందు చక్ర మిశ్రమాన్ని నీటితో పాటు త్రాగండి ఇది సంబంధాన్ని బలోపేతం చేస్తుంది మీనరాశి వారు మీనరాశి వారికి బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు అందుతుంది ప్రోత్సాహం అందుతుంది మీకు డబ్బు విలువ బాగా తెలిసి రోజు ధనాన్ని బా దాచిపెడితే మీకు ఉపత్తికర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది మీ సరదా స్వభావం మీ చుట్టూరు ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింప చేస్తుంది మీ ప్రేమ జీవితాన్ని శిశ్రబులు వృక్షంలో ఉండి రాళ్ళ ఆకులా ఉంటుంది ప్రేమ సంబంధాన్ని బలంగా చేయుటకు ప్రేయసి ప్రేమికి తెలుపు చాక్లెట్లు ప్రస్తుతం బహుమతులకు ఇవ్వండి వీడియో లైక్ చేయాలని మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి